నీ గతాన్ని చూసి నీ పాత పాపాలను లోపాలను ఎత్తి నీకు జ్ఞాపకం చేస్తూ నిన్ను పదే పదే ఏడు సేవలో నీ బతుకు తెలీదా, నువ్వు పెద్ద పరిశుద్ధుడివా, నువ్వు నిన్నేం చేసావు, నువ్వు మొన్న నా మాకు తెలుసులేవో అని నీ గతాన్ని ఎత్తిపట్టి నువ్వు దేవుని కొరకు ధైర్యం ఒక తీర్మానం చేసుకోకుండా అడుగు ముందుకేయకుండా నిన్ను బలహీనపరచడానికి గతాన్ని వాడేవాడు శత్రువైన సాతాను. రెండు, నీ వర్తమానాన్ని చూసి పదే పదే కృంగిపోయేవాడు నువ్వే. నువ్వు గతాన్ని కూడా వదిలేయగలవు, భవిష్యత్తును ఊహించలేవు. వర్తమానాన్ని బట్టి మా పరిస్థితి ఇలాగ ఎందుకు ఉందండి, మరి ఇలాగ ఎందుకు అవుతుందండి, మరి ఇలాగ అవుతుంది కదండి. నీ గతాన్ని చూసేవాడు, నీకు చూపేవాడు సాతాను. నీ వర్తమానంలోనే ఆగిపోయే రకం నువ్వే. ఈ రెండింటిని పట్టించుకోకుండా నీ భవిష్యత్తును చూస్తూ రాబో దినములలో నీ పట్ల తాను కలిగిన ఉద్దేశములను, వాటిని నెరవేర్చగలిగిన తన సంకల్పమును, ఆ సంకల్పములో అమర్చబడిన తరువాత నీవు ఉండబోతున్న స్థాయిని ఇప్పుడే కల్లారా చూసి ఆనందముగా దాన్ని నీతో మాట్లాడగలిగిన వాడు నేను ప్రకటిస్తున్న ప్రభు యేసుక్రీస్తు వారు మాత్రమే. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుకు స్తోత్రం చెప్పండి. గట్టిగా గట్టిగా స్తుతించండి ప్రభువుని. ఇంకా గట్టిగా స్తుతించండి, ఇంకా గట్టిగా స్తుతించండి. నీ భవిష్యత్తులోకి చూసి దేవుడు మాట్లాడుతున్నాడు. నీ దేవుని నమ్మిన వ్యక్తివైతే, నీ దేవుని విశ్వసించినవైతే నువ్వు కూడా గతాన్ని చూడకు, నీ చుట్టూ ఉన్న వర్తమానాన్ని చూడకు, భవిష్యత్తులకు చూడు, దేవుని ఏర్పాట్లకు చూడు, కడవరి ఉద్యములకు చూడు. దేవుని ఏర్పాటును బట్టి నువ్వు ఏ స్థాయిలో వాడబడబోతున్నావో, ఏ బలాఢ్యుడిగా ఉండబోతున్నావో, ఏ పరాక్రమము కలిగిన యోధుడిగా ఉండబోతున్నావో దాన్ని ఇప్పుడు చూడటం ప్రారంభించు. గతాన్ని చూడటం మానే, ప్రస్తుత పరిస్థితులు పద్దాక లెక్కలేసుకోవటం ఆపే, మునివేళ్ళ మీద పైకి నీ భవిష్యత్తులోకి చూడటం ప్రారంభించు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఇంగ్లీష్లో ఒక పాట మేము గతంలో పాడేవాళ్ళం. Through the eyes of faith I can clearly see God is good all the time. Amen, amen. నా విశ్వాసపు నేత్రములతో తేటగా చూడగలుగుతున్నాను. నా దేవుడు చాలా చాలా మంచివాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. కనుక ఇప్పుడు గిద్యోను అప్పుడు బలముగా ఉన్నాడని కాదా, భవిష్యత్తులో బలవంతుడిగా ఉండబోతున్నాడని దేవుడు చూసి, బలహీనుడిగా ఉన్నా, అప్పుడు శక్తి లేనివాడుగా ఉన్నా, అప్పుడు దాక్కునే స్థితిలో ఉన్నా, అప్పుడు కుటుంబానికి మాత్రమే పరిమితమై నా పెళ్ళాం బిడ్డలకి అన్నం పెట్టుకోతే చాలు నా బతుకి అనే స్థితిలో ఉన్నా, అతను వేవేల మందికి విజేతగా, నాయకుడిగా, తన వెనక సైన్యము నడిపించగల యోధుడిగా దేవుడు చూసి మాట్లాడుతున్నాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి.
గట్టిగా దేవుని స్తుతించండి. ఆత్మతో నింపబడి దేవుని ఘనపరచండి. ఆత్మలో దేవుని చూడండి ఒక్కసారి. ఆయన నీ భవిష్యత్తును చూసి మాట్లాడుతున్నాడు. ఆయన నీ భవిష్యత్తును చూసి మాట్లాడుతున్నాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా, ఆమేన్, ఆమేన్. ఒక మాట విను. ఒకవేళ అప్పుడే దేవుడు గిద్యోనుని బలవంతుడు అని అంటున్నట్లయితే 14వ వచనములో నువ్వు లేచి బలము తెచ్చుకుని అని ఎందుకంటాడు? బలం లేదు, బలం లేదు కాబట్టి నువ్వు బలం తెచ్చుకోవాలి నాన్న అంటున్నాడు. అంటే ఇప్పుడు బలము లేదని దేవుడు కూడా చెప్పినట్టేగా. నాకు వినపడాలి, నీకు బలం లేదులే నాన్న అని దేవుడు అన్నట్టేగా. అంటే బలము లేని వాడిని పట్టుకొని ప్రభు ఏమంటున్నాడు? గట్టిగా మాట్లాడాలి, గట్టిగా మాట్లాడాలి. ఫలము లేని వాడిని పట్టుకొని ఏమంటున్నాడు? అభిషేకము లేని వాడిని పట్టుకొని ఏమంటున్నాడు? సంఘము లేని వాడిని పట్టుకొని ఏమంటున్నాడు? ఇంకా పిల్లలు లేని వాడిని పట్టుకొని ఏమంటున్నాడు? జనములకు తండ్రి అని పిలుస్తున్నాడు. ఓపిక లేని వాడిని పట్టుకొని ఏమంటున్నాడు? పరాక్రమము కలిగిన బలాఢ్యుని పిలుస్తున్నాడు. ఆ దేవుడు మారిపోలేదు, ఆ దేవుడు మారిపోలేదు. ఆ దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, ఆ దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు జనములకు తండ్రివి, నువ్వు జనములకు తండ్రివి, నువ్వు పరాక్రమం గల బలాఢ్యుడివి, నువ్వు దేశమునకు ఆధారమైన వాడివి. అదిగో 10,000 మంది కంటే విశేషమైన వాడివి, ఇశ్రాయేలు ప్రజలకు నేత్రముల వంటి వాడివి. అబద్ధమాడ నేరని దేవుని పేరట ఈ మాటలన్నీ అవును. ఆమేన్. గట్టిగా చప్పట్లు కొట్టి అన్య భాషల్లో మాట్లాడి దేవుని స్తుతించండి. Come on, speak out.